హాయ్ అండి అందరికీ. ఈరోజు మనము రోజులాగా కాకుండా కొద్దిగా వెరైటీగా, చాలా హెల్తీగా, ఇంకా టేస్టీగా ఆమ్లెట్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. రాయల్ veggie omelette. దీంట్లో high protein ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఫస్ట్ నేను చూపిస్తున్న విధంగా ఆయిల్, ఇంకా chillies, onion, carrot, cabbage, potato అంతా వేసేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. వెజ్జెస్ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. దాంట్లో నేను చూపిస్తున్న విధంగా కారము, ధనియాల పొడి, గరం మసాలా, ఇంకా టొమాటో అన్నీ వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 4 ఎగ్స్ అనేవి తీసుకొని ఆ ముందుగా ఫ్రై చేసుకున్న వెజ్జీస్ అనేవి వేసుకొని కొద్దిగా చీజ్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న మిక్చర్ని మనం ఆమ్లెట్ లాగా వేసుకుంటే అంతే, రాయల్ veggie omelette తయారైపోతుంది. ఇంకా దానిపైన కొద్దిగా కాజు వేసుకోవడం వల్ల మనకి మధ్యలో ఇలా క్రంచీగా వస్తూ ఉంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చాలా హెల్దీ అనమాట. మనం మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా కానీ, ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కానీ, పిల్లలకు కానీ చాలా బాగా పెట్టచ్చు. ఇది మనం వెజ్జీస్ అనేవి ఫ్రై చేసేసాం కాబట్టి పిల్లలు కూడా ఆ పచ్చి వాసన అనేది ఉండదు కాబట్టి చాలా హ్యాపీగా తినేస్తారు. ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే my channel.